ఆత్మ మనలోకి వచ్చినప్పుడు ఎలా తెలుస్తుందండి వచ్చినట్టు? చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారండి. ఆత్మ అండి మనలోనికి వస్తే ఏదో తెలియని ఒక షివరింగ్ వచ్చిందండి నాకు ఆత్మ రాగానే అని ఒక ఆయన చెప్తాడు. అది తప్పు, అబద్ధం. మరొక ఆయన అంటాడు కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించిందండి అంటాడు. ఇది కూడా అబద్ధమే. ఎందుకంటే ఆత్మ భౌతికమైన శక్తి కాదు. భౌతికమైన శక్తి అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఎలక్ట్రికల్ పవర్, అది భౌతికమైన శక్తి అండి. ఎలక్ట్రికల్ పవర్ ఉందా, అది భౌతికమైన శక్తి. దాని వలన ఆ రియాక్షన్ అనేది తెలుస్తుంది. అలాగే గాలి, అది భౌతికమైన శక్తి, అది మన శరీరానికి తగిలినప్పుడు తెలుస్తుంది. నీరు భౌతికమైన పదార్థం, అది తెలుస్తుంది. కానీ ఆత్మ ఏంటో తెలుసా? భౌతికమైన పదార్థం కాదు. భౌతిక పదార్థం అయితే ఈ దేహానికి షివరింగ్ రావచ్చు, గాలి తగిలినట్టు అనుకోవచ్చు, కరెంట్ షాక్ కొట్టినట్టు అవ్వచ్చు. నువ్వు చెబుతున్నవన్నీ భౌతిక పదార్థాలకు వచ్చే రియాక్షన్. ఆత్మ భౌతిక పదార్థం కాదు, అది శరీరానికి తెలియదు. నువ్వన్నట్టు షివరింగ్ రావడం, నువ్వన్నట్టు ఏదో షాక్ కొట్టడం, ఇవన్నీ అబద్ధం. యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? గాలి ఎక్కడ నుండి వీచునో ఎక్కడికి పోవునో ఎవరికీ తెలీదు. ఆత్మ మూలంగా పుట్టినవాడు కూడా అలాగే ఉన్నాడు. నీలోకి బాప్తిజం తీసుకున్నప్పుడు వచ్చిన ఆత్మ ప్రవేశించినప్పుడు నీ ఒళ్ళు జలదరించడం, ఒళ్ళు పులకరించడం, షాక్ కొట్టడం ఉండదు. మరి ఎలాగండి మేము తెలుసుకోవటం అన్నారు అనుకోండి. మరి కొంతమంది ఏమంటారు తెలుసా? ఆత్మ నీలోనికి వచ్చేస్తే నువ్వు భాషలు మాట్లాడతావు, నీ స్వస్థతలో వరాలు వచ్చేస్తాయి, నీకు అద్భుతాలు చేసేస్తావు, నీకు దర్శనాలు వచ్చేస్తాయి. ఇది మనకు కాదండి, మొదటి శతాబ్దంలో ఉన్న వారికి, అది కూడా కొందరికి పరిమితం. ఇవి మనకి రావండి. వరములున్నాయే, స్వస్థత వరాలు, దయ్యాలు వెళ్ళగొట్టటాలు, కొత్త భాషలు మాట్లాడ్డాలు, పాముల్ని ఎత్తి పట్టుకోవడాలు, చనిపోయిన వాళ్ళని లేపటాలు, మరణకరమైనది ఏది తాగిన వాళ్ళకి హాని చేయకపోవటాలు, ఇవన్నీ పరిశుద్ధాత్మ వలన మొదటి శతాబ్దంలో దేవుడు కొంతకాలం కొందరి చేత చేయించినటువంటి అద్భుత కార్యాలు. ఆత్మ వలన ఇప్పుడు జరగవు, అవి అప్పుడు జరిగాయి. దానికి కారణం కూడా ఉంది. ఆ కారణం ఏంటో కావాలనుకున్న వాళ్ళు నన్ను కలవండి, చెప్తాను. మరి ఆత్మ వస్తే ఇప్పుడు భాషలు రావా అండి? ఆత్మ వస్తే ఇప్పుడు మాకు అద్భుతాలు జరగవండి? ఆత్మ రావడం వలన జరిగేవి భాషలో అద్భుతాలు షాక్ కొట్టినట్టు కాదు. ఆత్మ మనలో ఉంటే ఏం జరుగుతుందో బైబిల్లో ఉందో చూద్దురు కానీ చూడండి ఒకసారి. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 31వ వచనం చదువుదాం. వారు ప్రార్థన చేయగానే, జాగ్రత్తగా వినాలి, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, జాగ్రత్తగా వినండి, ఆ జాగ్రత్తగా వాక్యాన్ని ఆలోచించండి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో వాళ్ళు నిండారో వాళ్ళు నెక్స్ట్ ఏం చేశారండి? ఆత్మ నిండినప్పుడు, ఆత్మ ఉన్నప్పుడు కలిగే రియాక్షన్, క్రియ. బైబిల్లో ఏముందంటే వారు వాక్యము ధైర్యంగా బోధించారు. ఆత్మ నీలో ఉంటే కలిగే రియాక్షన్ అది, ధైర్యంగా వాక్యం. ఇది ఇలాగే ఉంచండి, ఇది ఇలాగే ఉంచండి. లూకాసువార్తకి వెళదాం ఒకసారి. లూకాసువార్త ఆ రియాక్షన్స్ ఎలా ఉంటాయో చూడండి. లూకాసువార్త మరి 24వ అధ్యాయము, లూకాసువార్త 24వ అధ్యాయము 31వ వచనం చదువుదాం. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత సందర్భం ఇది. వారు తన శిష్యులు ఒక మార్గంలో వెళుతున్నప్పుడు ఆయన మారువేషంలో వాళ్ళకు ప్రత్యక్షమైన సందర్భం. అప్పటి వరకు వాళ్ళు మారువేషంలో ఉన్నాడు కనుక వాళ్ళు గుర్తుపట్టలేదు. వాళ్ళతో మాట్లాడాడు, వాళ్ళకు రొట్టిచ్చాడు. ఇదంతా అయింది. తర్వాత వాళ్ళ కన్నులు తెరవబడ్డాయట. వారు కన్నులు తెరవబడిను, వారు గుర్తుపట్టారు. అంతటా వారికి ఆయన అదృశ్యుడయ్యాడు. అప్పుడు వారు అనుకుంటున్నారు, త్రోవలో మనతో మాటలాడుచు లేఖనమును మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయము మనలో ఆత్మ హృదయంలోనికి ప్రవేశపెట్టబడిందని గలతీ పత్రిక 4:6 చదివారే. ఆ ఆత్మ వలన రియాక్షన్ ఏంటో చూడండి. ఆత్మ మనలో ఉంటే ఆ వాక్యానికి ఆత్మ ఏమవుతుందట? మండుతుంది, మండుతుంది, మండుతుంది. భాస్వరం అని ఒక పదార్థం ఉందండి. ఏం లేదు, అగ్గిపెట్టి మీద అగ్గి పుల్లకు ఉంటుంది కదా, అగ్గి పుల్లకు ఉన్నది, అగ్గిపెట్టి మీద ఉన్నది భాస్వరం అంటారు దాన్ని. ఫాస్ఫరస్, ఎర్ర భాస్వరం, పచ్చ భాస్వరం. ఆ భాస్వరానికి భాస్వరం ఇలా రాపిడి చేసామంటే ఏమవుతుంది? మండుతుంది. మండే గుణం. వాక్యానికి ఆత్మ మండుతుంది, రగులుతుంది. మన గుండె మనలో మండలేదా? గుండె మండుతుంది. ఆత్మ ఉన్నవాడికి ఏం మండుతుంది? గుండె మంట, గ్యాస్ మంట కాదు. ఫుల్గా బిర్యానీ కొట్టి ఆ మసాలా మంట వచ్చింది మనకి. వాక్యానికి గుండె మండిందా? గుండె మండడం అంటే ఎప్పుడైనా తెలుసా? ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? అనుభవం ఉందా మీకు? అనుభవం ఉందా? అనుభవం అంటే మంట ఎలా ఉంటుందో చెప్తాను వినండి. మంట అంటే ఎలా ఉంటుందో మీకు అర్థం కావాలి కదా. ఉదాహరణ, లోకంలోనే ఒక ఉదాహరణ చెప్తాను అర్థం చేసుకోవడానికి. మళ్ళీ ఇదొకటి, లోకంలో ఉదాహరణలు చెప్పొచ్చా అండి? 100% చెప్పొచ్చండి. అది కూడా బైబిల్ని చూపించమని చూపిస్తా. నక్సలైట్లు కావచ్చు, లేదంటే ఏదో ఉద్యమకారులు కావచ్చు, ఏ విషయంలోనైనా ఉద్యమకారులు అని తీసుకుందాం. వాళ్ళ సాహిత్యం, వాళ్ళ పాటలు, వాళ్ళకి జరిగిన అన్యాయాల గురించి వాళ్ళు కథలు రాస్తారు, పాటలు రాస్తారు, కవితలు రాస్తారు. అన్యాయం జరిగిన వాడు పోరాటానికి సిద్ధపడినప్పుడు వాళ్ళ అన్యాయాన్ని వాళ్ళ పాట రూపంలో, పద్యం రూపంలో, కవితల రూపంలో చదువుతున్నప్పుడు దానికి ఆకర్షించిన వాళ్ళ ఏమండి ఎలా అయిపోతారో తెలుసా వాళ్ళు? వాళ్ళ గుండెలు మండుతుంటాయి. అలా ఒకనాడు ఈ రాడికల్స్ సాహిత్యానికి, నక్సలైట్ సాహిత్యానికి ఆకర్షించబడినటువంటి ఎంతో మంది యువత తుపాకులు పట్టుకుని అడవుల్లోకి వెళ్ళిపోయారు. వాళ్లే నక్సలైట్లు. మండడం అంటారు. ఆ పాటలకి, ఆ మాటలకి మండినవాడు తిరుగుబాటు చేయడానికి ఏమండి వెళ్ళిపోయాడు కార్యాచరణలోకి. గుండె మండిన వాడు పనిలోకి వెళ్ళిపోతాడు, ప్రేరేపించబడతాడు. ఆత్మ నీలో ఉంటే వాక్యమనే భాస్వరం తగలగానే నీ గుండె ఏమవుతుంది? భగ్గున మండుతుంది. ఆత్మ నీలో ఉంటే వాక్యం చెబితే ఆత్మ ఆగదండి, నిన్ను ఉండనివ్వదండి. ఆత్మ నీలో ఉంటే ఆ వాక్యం వినగానే వాక్యం చెప్పినట్లుగా పని చేయడానికి వాళ్ళు ఏమంటే ఆత్మ వాళ్ళల్లో ఉంది. ఆత్మ ఎప్పుడైతే వచ్చిందో వాక్యం ప్రకటిస్తున్నారు. వాక్యం వాక్యం అంటే ఆత్మ వలన జరిగేది ఏంటంటే నువ్వు రేపబడి అనేక ఆత్మలను రక్షించడానికి నువ్వు వెళ్ళిపోతావు. ఆత్మ నిన్ను రేపుతుంది. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయము చూడండి. ఆత్మ వలన జరుగుతున్న కార్యాలు చెబుతున్నాను నేను. ఇదెవరు చెప్పరు మీకు. మొదటి శతాబ్దంలో పరిమితమైన వాటిని తీసుకొచ్చి ఆత్మ వలన స్వస్థతలు జరిగే, ఆత్మ వలన భాషలు వచ్చాయి. అవి వారికి, మీకు కాదు. ఇప్పుడు ఎవరైనా నేను భాష మాట్లాడతానంటే అది ఏ భాష చెప్పమనండి. శబరవ శబరవ అంటాం భాష కాదు. ఎవరు చెప్పారు అది భాష అని? ఏ భాష చెప్పు, ఏ లిపో చెప్పు. అర్థం పర్థం లేని భాష మాట్లాడలేదండి మొదటి శతాబ్దంలో. అక్కడ ఆకాశం క్రింద ఉన్న యూదులందరూ 15 భాషలు కలిగిన వారు, 15 రకాల భాషలు మాట్లాడేవాళ్ళు ఆ రోజు యెరూషలేముకి వచ్చారు. ఆ 15 రకాల భాషలు కలిగిన ప్రజలతో ఈ అపోస్తలులు ఆ 15 రకాల భాషల్లో మాట్లాడారు. ఎవరికి అర్థం కాని భాషలో మాట్లాడలేదు. పరిశుద్ధాత్మ ఎలా రేపుతుందో చూడండి. అపోస్తల కార్యాలు 6వ అధ్యాయము 8వ వచనం నుంచి, స్టెఫను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను.
లిబర్తినీయుల అనబడిన సమాజములోను, కురేనీయుల సమాజంలోను, అలెగ్జాంద్రియుల సమాజంలోను, కిలికియ నుండి ఆసియా నుండి వచ్చిన వారిలో కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి. యేసు ప్రభు గురించి చెబుతుంటే చాలామంది సమాజాల్లో నుంచి వచ్చి ఆయనతో తర్కిస్తున్నారు. ఎవరితో? స్టెఫనుతో. కానీ మాటలాడుట యందు అతడు అగుపరచిన జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను, ఆత్మ ప్రేరేపించింది. అలా ప్రేరేపించగానే ఆయన మాట్లాడుతున్న జ్ఞానానికి అందరూ నోళ్ళు ఎళ్ళబెట్టారు. అంటే ఆత్మ నీలో ఉంటే ఈ మూడు సందర్భాలని మీరు కంపేర్ చేసి ఒక చోట తీసుకొని వస్తే ఆత్మ పని చేసేవాడు వాక్యం చెప్పాలి, దేవుని గురించి చెప్పాలి, వాక్యాన్ని ప్రకటించాలి అనే తపనతో రేపబడుతున్నాడు. ఆత్మ రేపుతుంది వాళ్ళని. ఆత్మ రేపుతుంది అంటే మండుతుంది. ఆత్మ ఏమవుతుంది? మండుతుంది. అది మండుతుంది, మండుతుంది, మండిస్తుంది. మండేది ఏదైనా వెలుగు పంచుతుంది. రైటేనా కాదా? మండేది వెలుగు పంచుతుంది. నీ ఆత్మ మండితే నీలో నుంచి ఏమొస్తుంది? వాక్యం. వెలుగంటే ఏది? వెలుగంటే వాక్యం. ఆ వాక్యము చీకటి గల చోట్ల వెలుగిచ్చు దీపం. గనుక మన ఆత్మ మండుతుంది అనడానికి రుజువేంటో తెలుసా? మన ఆత్మ మండుతుంది అనడానికి రుజువేంటో తెలుసా? రేపబడతామండి, వాక్యం విని మండుతామండి. వాక్యం విని, వాక్యం ఏం చెప్పింది నీకు? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించు. సమయం లేదు, సమయం లేదు, రేపేం సంభవించడం మీకు తెలియదు. ఈ సమాజాన్ని మార్చండి, అగ్నిలో నుంచి లాగినట్టు కొందరిని లాగండి, పరలోకం వెళ్ళాలి మనం. ఈ వాక్యంతో రేపబడతాం. ఆత్మ మండుతుంది. వాక్యమునకు మండే హృదయం కలిగిన వాడు ఎవడైనా సువార్త ప్రకటనతో ముందుకెళ్ళిపోతాడు. ఆత్మ రగిలిన వాళ్ళు వాక్యం, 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 ఆత్మను రక్షించాలి. ఎందుకంటే దేవుని పని ఏంటో తెలుసా? నశించిన దానిని వెతికి రక్షించుటకు. ఆ ఆత్మను పంపబడి ఆత్మను పంపిన యేసుక్రీస్తు అన్నదేంటంటే, ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు బోధిస్తాడు. నేనేం చెప్పాను? సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. ఒకనాడండి, ఒకనాడు యేసుక్రీస్తును పట్టుకోగానే ఆ 12 మంది శిష్యులు ఉన్నారు, యేసుప్రభును వెంబడించిన అపోస్తలులు. ఆయన్ని పట్టుకోగానే భయపడి, చావుకు భయపడి పారిపోయారండి. ఎందుకంటే మమ్మల్ని కూడా ఎక్కడ పట్టుకుంటారనే ఒక భయం. యేసుప్రభు కూడా వాళ్ళ భయాన్ని చూసి, మీకు కావాల్సింది నేనే కదా, వీళ్ళని విడిచిపెట్టండి అన్నాడు. ఆ మాట అనగానే బతికిపోయాం భగవంతుడా అనుకున్నారేమో, పారిపోయారు. కారణం, అప్పటికి వాళ్ళ ఆత్మను పొందలేదు. అప్పటికి వారు ఆత్మను పొందలేదు. పెంతెకోస్తు అనే పండుగ దినమున యెరూషలేములో ఉన్నప్పుడు వారు ఆత్మను పొందిన తర్వాత ఒకనాడు పిరికితనంతో చావుకు భయపడి పారిపోయిన వాళ్లే ఆత్మను పొందిన తర్వాత ఎలా మాట్లాడుతున్నారో చూడండి. 4వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము.
18 నుంచి చదువుదాం. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 18. పేతురు, యోహాను, యాకోబు వీళ్ళ పెద్దలందరూ పిలిపించారు. ఆ యూదుల పెద్దలు, అధికారులు, శాస్త్రులు మొత్తాన్ని పిలిపించి, యేసు నామమును బట్టి మీరు ఎంత మాత్రము మాట్లాడకూడదు, బోధించకూడదు వారికి ఆజ్ఞాపించారు. అంటే ఎందుకు ఇలా బెదిరిస్తున్నారు? మీ గురువును చంపిన వాళ్ళం మేము, మీ గురువునే లేపేశాం, ఇప్పుడు మీరు తోక జాడిస్తున్నారండి, మీరెంత మా ముందు పిల్లలు అంతే కదండి. వాళ్ళ వార్నింగ్లు ఏముంది? మీరెంత మాత్రము వాక్యము ప్రకటించకూడదు, యేసునామమును బట్టి బోధించకూడదు. అప్పుడు మాట్లాడుతున్నారు చూడండి పేతురు. ఎవరి పేతురు? పారిపోయాడు. ఆ తర్వాత నక్కి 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 అనుసరించాడు. ఏమన్నా అక్కడ చలి కాసుకుంటున్నారట, ఈయన కూడా కూర్చున్నాడు. ఒక చిన్నది చూసి, నువ్వు యేసుతో ఉన్నవాడివి కదా అంటే, అబ్బెబ్బెబ్బెబ్బే నేను కాదు, నేను కాదు, నేను కాదు. ఇంకొకడు వచ్చి నాకు తెలుసు, ఆయన కూడా అంటున్నాడు, నాకు తెలుసు నువ్వు ఆయనతో పాటు ఉన్నావు, మేము చూశానంటే, లేదు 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 అన్నాడు. అవతలకు పోతే ఇంకొకడు వ్యక్తి, లేదు లేదు నువ్వు ఖచ్చితంగా యేసుతో ఉన్నావు అంటే ఇక మొదలుపెట్టాడు. అమ్మ తోడు, అయ్య తోడు, ఆ తోడు, ఈ తోడు. వెంటనే కోడి ప్రాణభయంతో పిరికివాడై అబద్ధాలు ప్రభువే తెలియదన్న ఈ పిరికివాడు ఇప్పుడు ఏం మాట్లాడాడు చూడండి. దేవుని మాట వినుట కంటే చంపేస్తామని బెదిరించిన వాళ్ళతో ఆయన అంటున్నది ఏంటంటే, దేవుని మాట వినడం కంటే మీ మాట వినడం దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పండి. మేము కన్నవాటిని విన్నవాటిని గూర్చి చెప్పకుండా ఉండలేం. మీ అంటే అర్థం ఏంటి? నువ్వేం చేసుకుంటావు చేసుకో, మేము మాత్రం చెప్పడం ఖాయం. మేము చెప్పి తీరుతాం, నువ్వేం చేసుకుంటావో చేసుకో, మేము చెప్పకుండా ఉండలేం. ఏంటి ధైర్యం? ఆత్మను పొందినవాడు వాక్యం ప్రకటించాలన్న తపన, తపన, తపన. దేవుణ్ణి లోకాల్లోకి తీసుకెళ్ళాలి, ఆత్మను రక్షించాలి, నరకం ఉందని చెప్పాలి, వీళ్ళ నరకం నుంచి తప్పించాలి. ఆత్మ రేపుతుంది, లేపుతుంది, వెళ్ళు వెళ్ళు. ఆత్మ రేపుతుంటే దేవుని పని చేయాలండి, దేవుని పని. మనలో ఆత్మ ఏమైంది? దేవుని ఆత్మ మనల్ని రేపుతుంది. ప్రేమైన దేవుని పిల్లలారా, ఎప్పుడైతే ఆత్మతో నిండారో వాళ్ళు చావడానికి సిద్ధపడ్డారు, చావుకు సిద్ధపడ్డారు. మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్నామండి, మేము నమ్ముకున్నామండి, నమ్ముకున్నామండి. నమ్ముకోవడం అంటే ఏం లేదా, మునిగేటప్పుడు అందరూ మునుగుతున్నారు, మనం మునిగొద్దాం. ఎందుకు మునిగావో దాని అర్థం ఏంటో తెలిసే తీసుకున్నావా? లేదు. ఆత్మను పొందావో, ఆత్మ ఉన్నదా లేదో ఎప్పుడైనా ఆలోచించావా? లేదు.
ఆత్మ రగలడం లేదు. ఒకవేళ ఆత్మ రగిలితే నువ్వు లోకాన్ని రక్షించాలన్న తపన, దేవునిలో ఉన్న తాపత్రయం నీలో ఉంటుంది. ఇంకో సందర్భం చూపిస్తాను. అపోస్తుల కార్యాలు, ఆత్మ ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారో చూడండి. 17వ అధ్యాయము అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 18వ వచనం నుంచి చదువుదాం. సారీ, 16వ వచనం నుంచి. 16 అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 16వ వచనం. పౌలు ఏథెన్సులో వారి కొరకు, సీల తిమోతి ఉన్నారు, అక్కడ వదిలేసి వచ్చాడు. వాళ్ళని ఇక్కడికి రమ్మన్నాడు, వాళ్ళ కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు, వాళ్ళు వస్తారని ఎదురు చూస్తున్నాడు. సీల తిమోతి. ఏథెన్స్ పట్టణం అది యూరప్లో ఉంటుందండి. ఆసియాలో ఉంటుంది, ఎఫెస్లో ఉంటుంది ఏథెన్స్. చూస్తున్నాడండి. చూస్తున్నప్పుడు ఆ పట్టణం అంతా విగ్రహాలతో నిండి ఉందట. ఎప్పుడైతే దేవుని స్థానంలో మనిషి పెట్టుకున్న విగ్రహాలను చూశాడో అతనిలో ఆత్మ మండుతుంది. ఆత్మ ఉన్నవాడికి మండుతుంది. అతని ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. ఏం చేసిందట? సహించలేకపోయాడు, పరితాపం పట్టలేకపోయాడు. అంతే, అరియోపగు సభను సమకూర్చి దేవుడి గురించి చెప్పేశాడు. ఆత్మ చేత రేపబడేవాడు, ఆత్మ రగులుతున్నవాడు దేవుణ్ణి చెప్పాలి, దేవుడి గురించి చెప్పాలి, పరలోకం ఉందని చెప్పాలి, మనుషుల బ్రతుకులు మార్చాలి, ఈ తపనతో రేగుతూ ఉంటాడు. అవన్నీ మాకెందుకండి? ఆశీర్వాదాలు ఏమన్నా దేవుడు ఇస్తాడా? మంచి ఉద్యోగం వస్తుందా దేవుడి దగ్గరికి వస్తే? ఇల్లు కట్టిస్తారా దేవుడి దగ్గరికి వస్తే ఆశీర్వాదాలు? నీ అవసరాల కోసం 60 ఏళ్ళ 70 ఏళ్ళ ఈ బతుకాలం కోసం దేవుడి దగ్గరికి వచ్చి ఒక గొప్ప భక్తుడిని భక్తురాలవని నువ్వు ఫీల్ అయితే మోసపోతున్నావు. ఆత్మ రగులుతుందా? మండుతుందా? లేదు. మనం ఏ పనిలోనూ లేవు, మన పని ఉందని తెలియదు, ఆత్మ రేపుతుందని తెలియదు. ఎందుకంటే ఆత్మను మనం ఆర్పేసుకున్నాం. ఆత్మను ఆర్పేసుకున్నాం. అన్నం ఉడుకుతుంది, ఇంకా పూర్తి కాలేదు. వచ్చి పొయ్యి మీద బిందెడు నీళ్ళు పోసారు అనుకోండి, అన్నం ఏమవుతుంది? పాడవుతుంది. కూర ఏమవుతుంది? పాడవుతుంది. దేవుని కోసం మండే ఆత్మను మనం ఏం చేసుకుంటున్నాం తెలుసా? ఆర్పుకుంటున్నాం. ఎస్, బాప్తిజం తీసుకున్నప్పుడు నీలోకి ఆత్మ వచ్చింది. ఆ వచ్చిన ఆత్మను నువ్వు కాపాడుకున్నావా? ఆ పరిశుద్ధాత్మ దుఃఖపడకుండా ఎప్పుడైనా కాపాడుకున్నావా? నీలోకి వచ్చినప్పుడు, ఆత్మ నీలోకి వచ్చినప్పుడు నేనొక్కడిని నేను ఫీల్ అవ్వకు. ఎవ్వరు లేకపోతే మనం ఏమనుకుంటాం, ఎవ్వరు లేరు కాబట్టి నేను ఎలాగైనా ఉండొచ్చు. ఎవరు లేనప్పుడు నువ్వు చేసే పనులు, నువ్వు ఒక్కడివి కాదు, నీలో ఎవరున్నారు? పరిశుద్ధాత్మ. నువ్వు చేసే తప్పులు, ఒకవేళ నువ్వు పాపం చేస్తే నీలో ఉండి కుమిలిపోతాడు ఆయన.
దేవునికి ఇష్టము లేని ఒక పాప భూయిష్టమైనటువంటి ప్రాంతానికి పాపం చేయడానికి నువ్వు వెళ్ళిపోతే నీలో ఉన్నందుకు నీతో పాటు ఎవరిని తీసుకెళ్తున్నావు? పరిశుద్ధాత్మనే. కుమిలిపోతాడు. నీ నోటి నుండి బూతులు వస్తుంటే నీలో ఉన్న పరిశుద్ధాత్మ ఏమవుతాడు? నువ్వు ఒక్కదానివి కాదు, నువ్వు ఒక్కడు కాదు. నీలో నుంచి ఆ మాటలు వస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ కుమిలిపోతాడు, దుఃఖపడతాడు. ఎన్నిసార్లు? ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు, 20 ఎన్నిసార్లు చూస్తాడండి. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోతాడు. అదే ఆర్పుకోవటం అంటే.